ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు కాల్స్లో రెగ్యులర్గా అడిగేది ఏంటంటే, గురువుగారు హనుమత్ జయంతి వస్తుంది, కానీ ఈ సంవత్సరం మాకు చాలా ఇబ్బందులు వచ్చాయి, మేము మానసికంగాను ఆర్థికంగాను చాలా విషయాల్లో ఇబ్బందులు పడుతున్నాము, ఇలాంటి వాటికి ఏదైనా పరిష్కారం ఉందా అని చాలామంది అడిగారు. ఈరోజు మీకు నేను హనుమత్ జయంతి రోజున ఒక ఏంజిల్ నెంబర్ని, దైవిక నెంబర్ని చెప్తాను. జాతకంలో ఈ సంవత్సరం కేతు సంవత్సరం, మానసికమైన అశాంతి, మానసికమైన ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అలాంటి వాటి నుండి బయటపడడానికి ఈరోజు మీరు ఈ ఏంజిల్ నెంబర్ని అంటే పండగ రోజున ఈ ఉపాయం చేయాలి. దీనికి నియమ నిబంధనలు అంటే నెలసరి ఉంటే చేయకూడదు. అలాగే కుటుంబంలో ఎవరైనా మరణించి ఉంటే వారు కూడా ఈ ఉపాయం చేయకండి. అంటే అంటే పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే చేయమాకండి. గర్భిణీలు చేయవచ్చు, మిగతా వాళ్ళు ఎవరైనా చేయవచ్చు. ఎలా చేయాలి, ఏ కలర్ పెన్ కావాలి, ఎందుకు చేయాలి మీకు నేను పాయింట్ పాయింట్ వివరిస్తాను. ఈ ఉపాయానికి ఆరెంజ్ కలర్ ఉన్న పెన్ కావాలి, అలాగే వైట్ పేపర్ కావాలి, ఇలా ఉన్న వైట్ పేపరు కావాలి. ఎందుకు చేయాలి అంటే ఈ ఉపాయం ఎందుకు చేయాలి, ఎలాంటి సమస్య ఉంటే చేయాలో కూడా చెప్తాను. అలాగే మీ అందరికీ కూడా నా వినపం ఏంటంటే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, పక్కనే మామూలు గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది అడుగుతున్నారు, గురువుగారు దేవతా వస్తువులు, దైవిక వస్తువులు ఇస్తా అన్నారు కదా, వెబ్సైట్ పెట్టారని చాలామంది అడుగుతున్నారు. మన వీడియో డిస్క్రిప్షన్లో మన కొత్త ఛానల్ లింక్స్, అలాగే ఫేస్బుక్ లింక్, ట్విట్టర్ లింక్, అన్ని లింక్స్ కూడా ఉన్నాయి. వాటిలో కూడా మన పాత వీడియోలు ఎప్పుడు రెగ్యులర్గా షేర్ చేస్తూనే ఉంటారు మన టీం. అలాగే అపాయింట్మెంట్ నెంబర్ కూడా దాంట్లో ఇవ్వడం జరిగింది. పర్సనల్ అపాయింట్మెంట్, అలాగే ఫోన్ అపాయింట్మెంట్ గురించి కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. వాళ్ళకు కూడా డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, అంటే కాంటాక్ట్ చేస్తే మీకు వాళ్ళు డీటెయిల్స్ చెప్తారు. అలాగే సమస్యలు, ఎన్నో సమస్యల మీద వేలల్లో వీడియోలు ఉన్నాయి. మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నించవచ్చు. మీకు నేను దైవిక వస్తువులే కాకుండా రాబోయే రోజుల్లో తేలిగ్గైన మంత్రాలు కూడా, అంటే గురువుపదేశం లేకుండా ఉండే నామ మంత్రాలు కూడా మీకు నేను తెలియచేస్తాను. ఎందుకంటే అపాయింట్మెంట్స్ బిజీగా ఉండటం వల్ల రెగ్యులర్గా కొత్త వీడియోలు చేయడానికి టైం సరిపోవడం లేదు. దానివల్ల ఏంటంటే సమయం ఉన్నప్పుడు పర్టికులర్గా చేసి మీకు పెడుతూ ఉన్నాను. అలాగే పాత వీడియోలు కూడా మీ అందరూ కొత్తగా చూసే మిత్రులు కూడా పాత వీడియోలు కూడా రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉన్నాను. అందువల్ల మీకు పాత వీడియోలు రెగ్యులర్గా వస్తూ ఉన్నాయి. ముందుగా ఈ ఉపాయం చెప్పాను కదా, ఇది హనుమత్ జయంతి రోజు చేయాలి. అంటే ఈ దైవిక నెంబరు, అంటే ఈ దైవిక నెంబరు చాలా శక్తివంతమైంది. ఇది చేయటం వల్ల మీకు అనేక రకాల సమస్యల నుండి బయటపడతారు. అంటే ఎలాంటి సమస్యలు అనుకున్నాం, ఉదాహరణకి ఈ ఇది నేను చెప్పాను కదా, శక్తివంతమైన నెంబరు. మీరు ఎవరికైనా సరే అప్పులు ఇచ్చారు, అప్పులు తిరిగి రావడం లేదు, అలాగే మీకు రావాల్సిన డబ్బులు మీకు రావడం లేదు, మొదటి పాయింట్. అలాగే రెండోది, కోర్టు కేసులు, అంటే అనవసర విషయాల్లో కోర్టు కేసుల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నా, పోలీస్ కేసులతో ఇబ్బంది పడుతూ ఉన్నా, మీకు వివాహం కాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నా, సంతానం లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నా, అలాగే చేస్తున్న ఉద్యోగంలో ఎదుగు బొదుగు లేదని బాధపడుతూ ఉన్నా, కొత్తగా ఉద్యోగాని కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నా, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు ఖచ్చితంగా ఇది హనుమత్ జయంతి రోజున చేయండి. మనం ఇది ఖచ్చితంగా ప్రతి హనుమత్ జయంతి చేసుకోవచ్చు. అంటే ఈ ఒక్కసారే కాదు, ప్రతి హనుమత్ జయంతి కూడా ఈ ఏంజిల్ నెంబర్ని చేయవచ్చు. ఈ ఏంజిల్ నెంబర్లో ముఖ్యంగా అనుకున్న సమయానికి డబ్బు రావడం లేదు అనేవారు ఖచ్చితంగా ప్రయత్నించండి. అందులో మా దగ్గర పుస్తకం లేదండి, అంటే వైట్ పేపర్ లేదండి, గల్ల పేపర్ అంటే ఇలాంటి వైట్ పేపర్ తీసుకొని గల్లది అంటే రూల్ పేపర్ మాత్రం వాడకండి. కంపల్సరిగా ఆరెంజ్ స్కెచ్ కానీ పెన్ కానీ వాడండి. ఇది గుర్తుంచుకోండి. నెంబర్ ఎలా ఉంటుంది, ఏ విధంగా చేయాలో చెప్తాను, మీకు నేను రాసి చూపిస్తాను. ఇది ఎవరు చేయాలి? ఆడవారైనా చేయవచ్చు, మగవారైనా చేయవచ్చు. అలాగే నెలసరి టైంలో మాత్రం పొరపాటు చేయమాకండి. నెలసరి సమయంలో ఏం కాదని చేయకండి. కొన్ని నెంబర్లకి అయితే అవసరం ఉండదు, కానీ ఈ నెంబర్కి మాత్రం నెలసరి సమయంలో పొరపాటు చేయకూడదు. ఇది మీరు హనుమత్ జయంతి రోజున ఉదయం తొమ్మిది నుండి, అంటే పేపర్ మీద రాద్దాం అనుకున్నాను ఎందుకంటే మామూలుగా అంతకుముందు చూపించేవాడిని, ఉదయం తొమ్మిది నుండి అంటే ఎర్లీ మార్నింగ్ తొమ్మిది నుండి రాత్రి తొమ్మిదిలోపు ఎప్పుడైనా చేయవచ్చు. అంటే ఉదయం అంటే ఇంకా ముందు చేయవచ్చా అంటే ఎర్లీగా కూడా చేయవచ్చు, కానీ రాత్రి తొమ్మిది వరకు మాత్రమే చేయాలి. అంటే ఉదయం తొమ్మిది నుండి తొమ్మిది లోపు చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఎర్లీ మార్నింగ్ చేసినా మంచి ఫలితాలే వస్తాయి. ఎలా చేయాలో చెప్తాను. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత ఇలా వైట్ పేపర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా ఆరెంజ్ కలర్ పెన్తో లేదా గ్రీన్ కలర్ పెన్ తీసుకోండి, ఆరెంజ్ కానీ గ్రీన్ కానీ. దాంట్లో నెంబర్ ఉంటుంది, ఈ నెంబర్ రాయాలి. ఈ ఉపాయం చేయడానికి మీరు మాత్రం ఖచ్చితంగా పూజా గదిని ఉపయోగించుకోండి. అంటే మనం ఎక్కడైతే పూజ చేస్తామో అక్కడ పూజా గదిలో కూర్చొని చేయండి. ముందుగా ఏం చేస్తారంటే దేవుడి దగ్గర మీరు ఆంజనేయ స్వామి పట్టం ముందు కానీ, రా అంటే రాముల వారి పట్టాభిషేకం పట్టం ముందు కానీ ఆవు నేతితో దీపం వెలిగించండి. ఆవు నేతి వెలిగించిన తర్వాత పేపర్ తీసుకొని పేపర్ పైన ఆరెంజ్ కలర్ కానీ గ్రీన్ కలర్ పెన్తో ఈ నెంబర్ రాయాలి. ఈ నెంబర్ ఏంటంటే మీకు చూపిస్తాను నేను. ముందు ఒక విషయం ఏంటంటే నెంబర్ రాసే ముందు మీరు మీ మనసులో ఉన్న కోరికలు చెప్పాను కదా, ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక రాసుకోండి. అంటే మనసులో అనుకోండి, ముందు రాయడం కాదు, మనసులో అనుకోండి. అనుకున్న తర్వాత ఈ నెంబర్ రాయండి, నైన్ జీరో ఎయిట్. ఇది కూడా చూపిస్తాను, ఎందుకంటే తిరగేసి కనిపిస్తుంది, ఎందుకంటే ఫ్రంట్ కెమెరా కదా. నైన్ జీరో ఎయిట్ అంటే కెమెరాలో మామూలుగా లెఫ్ట్ రైట్లా కనిపిస్తుంది. తొమ్మిది వందల ఎనిమిది నెంబరు, అంటే ఇది కెమెరా కాబట్టి ఉల్టా కనిపిస్తుంది అనమాట.
తొమ్మిది వందల ఎనిమిది. తర్వాత ఏం చేయాలంటే ఈ పేపర్ని ఇలా పేపర్ తీసుకొని రాసిన నెంబర్ని ఇలా మీరు దేవుడి ముందు పెట్టండి. ఇలా దేవుడి ముందు పెట్టి ఒక రెండు రెండు లేదా మూడు నిమిషాల సేపు మనసులో మీ కోరికలు ఏదైతే అనుకున్నారో ఆ కోరికలు చెప్పుకోండి. తర్వాత ఈ పేపర్కి ఏదైతే పేపర్ ఉందో ఈ పేపర్కి ఇలా దేవుడి ముందు పెట్టి సాంబ్రాన్ని చూపించండి. ఇట్లా సాంబ్రాన్ని చూపించి ఈ పేపర్ని మీరు అక్కడే పెట్టండి. సాయంత్రం వరకు అయితే మీరు పూజ చేశారు కదా, అక్కడ పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఈ పేపర్ని సాయంత్రం పూజ అయిపోయిన తొమ్మిది తర్వాత ఈ పేపర్ని ఇలా మడత పెట్టి ఇలా మడత పెట్టి మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. ఇంటి దగ్గరే ఉండేవారైతే మాత్రం, అంటే ఇంట్లోనే ఉంటామనేవారు మీరు ఖచ్చితంగా మీరు మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి, లేదా మీ పూజా గదిలోనే ఇలా పెట్టించండి. ఈ పేపర్ని మీరు ఎన్ని రోజులు ఉంచుకోవాలి, ఈ నెంబర్ మరి ఏం చేయాలి? ఈ పేపర్ని మడత పెట్టే ముందు ఈ నెంబర్ని నైన్ జీరో ఎయిట్ని మీరు మనసులో తలుచుకోండి. రెండు నిమిషాల సేపు, రెండు నిమిషాలు మనసులో తలుచుకోండి పెట్టుకునే ముందు. తర్వాత మీరు దీని గురించి ఏం చేయాల్సిన అవసరం లేదు. తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీరు ఇంట్లో ఉన్నారు, ఇక మేము ఇక దేవుడి దగ్గర కూడా పెట్టలేమండి అనేవారు బీరువాలో పెట్టుకోండి. ఎక్కడన్నా కనిపించిన ప్రదేశంలో అల్మార్లను పెట్టుకోండి. ఇప్పుడు ఈ పేపర్ తీసిన తర్వాత మీరు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా, అంటే ఇరవై ఒక్క రోజుల పాటు ఈ నెంబర్ని నైన్ జీరో ఎయిట్ని, అంటే హనుమత్ జయంతి రోజు నుండి ఇరవై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ నెంబర్ని నైన్ జీరో ఎయిట్ రెండు నిమిషాల సేపు తలుచుకోండి ప్రతిరోజు. ఇలా మీరు మీ మనసులో కోరిక చెప్పుకొని ఈ నెంబర్ తలుచుకుంటూ ఉంటే ఏదైతే మీరు కోరుకున్న కోరిక ఉందో అది నెరవేరడానికి ఆంజనేయ స్వామి కృపా కటాక్షం ద్వారా జరుగుతుంది. మరి అసలు ఎందుకు చేయాలి, తర్వాత ఏం చేయాలి, ఇరవై ఒక్క రోజుల తర్వాత ఏం చేయాలి చెప్తాను. ట్వంటీ వన్ డేస్ తర్వాత ఈ పేపర్ని తీసుకువెళ్ళి మీరు కోరిక తీరినా తీరకపోయినా మీ ఇంట్లో ఎక్కడైనా మట్టి, అంటే పూలకుండి మట్టిలో మట్టి తీసి మట్టిలో పెట్టేయండి. లేదా మీరు ఎక్కడైనా బయట ఉంటే కనుక బయటైనా సరే మట్టిలో ఈ పేపర్ని పాతి పెట్టండి, మట్టి తీసి దాంట్లో పెట్టండి. మీరు ఆ పెట్టే టైం కూడా మీరు ఏంటంటే కంపల్సరీగా కోరిక చెప్పుకొని, మొదటి రోజు ఏదైతే కోరిక చెప్పారో అదే కోరిక చెప్పుకొని చేయండి. ఇలా మీరు ఈ తొమ్మిది సున్నా ఎనిమిది అంటే ఎవరి జాతకంలో అయితే శని భగవానుడు, కుజుడు ఈ ఇద్దరు ప్రభావం ఉన్నప్పుడు ధనానికి సంబంధించి, వివాహానికి సంబంధించి కోర్టు కేసులు, పోలీస్ కేసులు, డబ్బులు ఇచ్చినా తిరిగి రాకపోవడం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. పిల్లలు మాట వినకపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి పెద్ద పెద్దగా చేయలేని వారు ఇలా చిన్న నెంబర్తో కూడా మీరు ఫలితాన్ని పొందవచ్చు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే నమ్మకం, విశ్వాసం, ఈ రెండు లేకుండా మాత్రం పొరపాటున ప్రయత్నం చేయకండి. ఎవరికి నమ్మకం లేకపోయినా వీటిని అసలు పొరపాటు టచ్ చేయకండి. ఎందుకంటే దైవశక్తులు మన చుట్టూ ఉంటాయి, ప్రతిదానిలో శక్తి ఉంటుంది. మనం దానిని పట్టుకోవడం చేత కావాలి. అది వచ్చినప్పుడు అది మనం కాస్త మనసు పెట్టి పట్టుకోగలిగితే ఖచ్చితంగా దైవం మనకి సహకరిస్తుంది. ఈ దైవిక నెంబర్లు కూడా అలాగే పనిచేస్తాయి. అలాగే మీకు ఇంకా తేలికైన హనుమత్ జయంతి రోజు చేసుకునే ఉపాయం కూడా చెప్తాను. అలాగే మీరు పాత వీడియోలు చేస్తూ ఈ ఉపాయాన్ని కూడా చేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ముఖ్యంగా మీ అందరికీ నా వినపం ఏంటంటే, సమయం తక్కువ ఉంది కాబట్టి ఎంతమంది మిత్రులకు మీరు షేర్ చేయగలిగితే అంతమందికి మంచి జరుగుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ కొత్తగా చూసే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.